మీ దగ్గర హెల్మెట్లు అనేది ఉన్నాయి కదా, ఇప్పుడు జనరల్గా రోడ్లో కంపల్సరీగా పోలీసు వాళ్ళందరూ కూడా చెప్పేవి ఏంటంటే వాళ్ళ మెసేజ్, హెల్మెట్ లేనిదే మీరు వాహనాలు తోలకూడదు అంటున్నారు. సో మీరు హెల్మెట్లు మీ దగ్గర ఉన్నాయి కదా, ఏ కంపెనీలు ఉన్నాయి, ఎంతలో ఉన్నాయి, ఏ క్వాలిటీ ఉన్నాయి?
సార్, రిలీఫ్ ఉన్నాయి సార్. రిలీఫ్ అయితే 500 సార్. ఏబిపి అయితే ఓపెన్ టాప్ అయితే 1500 సార్. మామూలు రిలీఫ్లో ఓపెన్ టాప్ కాకుండా మామూలు అయితే 1000 రూపాయలు సార్.
అంటే వీటిలో ఒరిజినల్, డూప్లికేట్ అనేవి ఉన్నాయా?
ఒరిజినల్, డూప్లికేట్ అంటే క్వాలిటీ బాగుంటుంది సార్.
క్వాలిటీ బాగుంటుంది. అంటే ప్రభుత్వం ఏంటంటే ఈ క్వాలిటీ ఉన్న మెటీరియల్ ఉన్న హెల్మెట్లు మాత్రమే అమ్మాలని చెప్తున్నారు.
లేదు సార్, మామూలుగా అయితే ఐఎస్ఐ ఉండేది అమ్మాలి సార్ రోడ్లో.
మీ దగ్గర ఉన్నటువంటి ఐఎస్ఐ ఉన్నాయా?
ఐఎస్ఐ మార్క్ ఉంటుంది.
ఓ, స్టార్టింగ్ ఎంత ఉన్నాయి?
స్టార్టింగ్ 500 నుండి 1500 వరకు ఉన్నాయి సార్.
ఓకే, డిస్కౌంట్ ఏమైనా ఇస్తారా?
సార్, ఏముండదు సార్.
సేల్స్ ఎలా ఉంది మీకు ఇప్పుడు?
పర్లేదు సార్.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ రూల్, ట్రాఫిక్ రూల్ ఏంటంటే హెల్మెట్ లేనిదే ప్రయాణం చేయొద్దు. సో మీ సేఫ్టీ కోసం హెల్మెట్ అనేది మస్ట్ అండ్ should. So అందుకని హెల్మెట్ల సేల్స్ బాగుందా?
పర్లేదు సార్.
మీ పేరు?
పేరు అప్పన్న సార్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా శ్రీకాకుళం సార్.
మీ రేట్లు చూస్తే 500 నుంచి 1500 వరకు.
1500 వరకు సార్.
ఐఎస్ఐ మార్క్ అన్నీ ఉన్నాయి.
ఐఎస్ఐ మార్క్ కంపల్సరీ ఉంటుంది సార్.
అంటే దీన్ని తీసుకెళ్ళి ఆర్టీఓ ఆఫీస్లో చూపించినా కూడా చల్లద్ది, ఇబ్బంది ఏం లేదు.
లేదు సార్. ఏం లేదు సార్.
ఓకే అండి, మీ పేరు?
అప్పన్న.
అప్పన్న.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.